నమస్కారం అండి. Indira's Kitchen and Living సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? నేను నా క్రితం వీడియోలో మా ఇంట్లో చేసుకున్న లక్షవర్తి వ్రతము, దానితో పాటుగా అనుబంధంగా చేసుకున్న ఋషి పంచమి ఉద్యాపన, చిత్రగుప్త వ్రతమునకు ఎలాంటి ఏర్పాట్లు చేసుకున్నాము అన్న పూర్తి వివరాలతో చెప్పాను కదండి. ఈ వీడియోలో 2 రోజుల పాటుగా సాగిన ఈ వ్రతాన్ని ఎలా చేసుకున్నానో అన్న వివరాలతో మీ ముందుకొచ్చానండి. ఈ వివరాలు కావాలని చాలామంది నన్ను కోరారండి. నా లక్షవర్తి వ్రతాన్ని కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ప్రారంభించి రెండవ రోజైన కార్తీక పౌర్ణమితో సంపన్నం చేయడానికి ముహూర్తం నిశ్చయించారండి. మొదటి రోజైన చతుర్దశి నాడు బ్రాహ్మీ ముహూర్తంలోనే నేను మావారు స్నానము, నిత్య పూజ, సంధ్యావందనము లాంటివి పూర్తి చేసుకుని మొదటగా వ్రతవేదిక వద్ద బ్రహ్మగారు శాస్త్రోక్తంగా గణపతికి షోడశోపచార పూజ చేయించారండి. ఆ తరువాత బ్రాహ్మీ ముహూర్తంలోనే మా చేత 108 మృత్తికా స్నానాలు చేయించారండి. మృత్తిక అంటే మట్టి, అంటే సర్వజీవుల ఉత్పత్తికి కావలసిన శక్తిని ఇచ్చే పదార్థం అన్నమాట. పుణ్యకార్యాలలో కొన్ని పర్వదినాలలో ఈ మృత్తికా స్నానం చాలా విశిష్టమైంది. మన శరీరంలో ఉన్న 108 మర్మస్థానాల దోషాలు పోగొట్టడానికై జీవనదులలో ఈ స్నానాలు చేసేటప్పుడు నదిలోని ఒండ్రు మట్టిని మగవారు, మట్టిలోంచి వచ్చిన పసుపు కొమ్ముల పసుపును ఆడువారు 108 పర్యాయాలు ముఖమునకు వంటికి పులుముకొని, పులుముకొన్న ప్రతిసారి ఈ దోష సంబంధితమైన దుర్గంధం నోటి ద్వారా తీసివేయుటకు 108 సార్లు ఉత్తరేణి పుల్లలతో దంతధావనం చేసుకోవాలి. మాకు ఈ ప్రక్రియకు నదికి వెళ్ళడం సాధ్యపడకపోవడం మూలంగా ముందే మా తీర్థయాత్రల సమయంలో సంగ్రహించి పెట్టుకున్న గంగా, యమున, సరస్వతి, బ్రహ్మపుత్ర, అగ్నితీర్థం, కృష్ణ, గోదావరి జలాలను మంజీరా నీటితో కలుపుకొని పుట్టమన్నుతో మావారు, పసుపు ముద్దలతో నేను 108 స్నానాలు చేశాం. ప్రతి స్నానానికి బ్రహ్మగారులు తత్సంబంధిత మంత్రం చెబుతూ వరుణ, ఆదిత్య, భూ, విష్ణు, నవగ్రహ సంబంధిత రక్షామంత్రాలు, సూక్తాలు పఠిస్తూనే ఉన్నారు. దీంతో వ్రతారంభానికి ముందు చేయవలసిన ప్రక్రియ పూర్తయిందండి. ఒక అరగంట వ్యవధి తర్వాత వ్రతవేదిక వద్ద బ్రహ్మగారులు మా చేత తిరిగి వ్రత నిర్విఘ్నానికై షోడశోపచార గణపతి పూజ చేయించారు. మా గృహము, వ్రతవేదిక, మా అందరి పూజా ద్రవ్యములు పరిసర శుద్ధి కొరకు శాస్త్రోక్తంగా మా చేత పుణ్యావచనం చేయించి ఆ జలముతో అంతటా మా చేత సంప్రోక్షణ చేయించారు. ఆ తర్వాత మా ఇరువురి చేత మంత్రయుక్తంగా పంచగవ్య సేవనం చేయించారు. ఈ పంచగవ్యములలో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రం మరియు గోమయము విడివిడిగా తీసుకొని ఒక నిష్పత్తిలో మంత్రయుక్తంగా కలపాలి. గోక్షీరం ఎంత తీసుకుంటే అంత పెరుగు కూడా కలుపుకోవాలి. గోక్షీరంలో సగం ఆవు నెయ్యి, ఆవు నెయ్యిలో సగం గోమూత్రం, గోమూత్రంలో సగం గోమయముల మిశ్రమాన్ని దర్భలతో చిలికి ఈ పంచగవ్య లేహాన్ని మా చేత చేయించారు. దీని సేవనతో శరీరంలో ఎముకలు, కండరాలు కండశుద్ధి పొంది రోగ విముక్తులు అవుతాయి అని నమ్మకం. లక్షవర్తి నోములో మా పేరు మీద లక్ష లక్ష్మీనారాయణ బీజాక్షర మంత్ర జపము, అందులో 10వ వంతు అంటే 10,000 లక్ష్మీనారాయణ తర్పణము, అంటే అందులో 10వ వంతు లక్ష్మీనారాయణ హోమము చేయాల్సి వస్తుంది. ఇందులో హోమము మా చేతే చేయిస్తారండి. జపము, తర్పణాలు మా చేత నియుక్తించిన ఋత్వికుల చేత చేయిస్తారు. అలాగే నాది మరియు మా వారి జన్మ నక్షత్రాల జపము, ఏకాదశ రుద్రాభిషేకము, సూర్యనారాయణ యంత్రము పూజ నమస్కారాలు చేయటానికి ఋత్వికులను ఈ సమయంలోనే నియుక్తిస్తారు. వ్రతం కొనసాగుతున్న 2 రోజుల పాటు వీరి కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. చివర్లో ఆ జప ఫలాన్ని మా చేతులలో ధారపోయిస్తారు. ఆ తర్వాత మాకు రక్షా కంకణ ధారణ చేయించారు. వివాహాలు, ఉపనయనాలు, ఇతర ముఖ్య వైదిక కార్యక్రమాలలో ఈ రక్షా కంకణం మంత్రయుక్తంగా మగవారి కుడి చేతి మణికట్టుకు, ఆడవారికి ఎడమ చేతి మణికట్టుకు కడతారు. ఈ కంకణ ధారణతో మణికట్టులో ఉన్న నాడులు మెదడును ఏకాగ్రపరిచి మన దృష్టి అంతా వ్రతము విధానాలపై శ్రద్ధాభక్తులు ఉండేలా చేస్తాయి. ఈ రక్షా కంకణాన్ని మా వారికి బ్రహ్మగారు కడితే నాకు మా వారు కట్టారు. రెండవ రోజు వ్రతం సుసంపన్నమైన తర్వాత ఇదే క్రమంలో రక్షా కంకణాలను ఇప్పివేస్తారు. ఈ కార్యక్రమానికి కొనసాగింపుగా మా ఇద్దరికి దీక్షా వస్త్రాలు ఇప్పిస్తారు. ఈ దీక్షా వస్త్రాలు తెల్లనివై ఎరుపు అంచులు కలిగి ముందు రోజు పసుపు నీళ్లలో నానబెట్టి ఆరవేసినవై ఉండాలి. నా చీర కచ్చా పోసుకుని కట్టుకునేలాగా ఉండాలి. ఈ వస్త్రాలు మా ఇంటి ఆడబడుచు మా అమ్మాయి మాధురి చేత మాకు ఇప్పించారు. ఇది అంతా పూర్తయ్యేసరికి మధ్యాహ్నం 12 గంటల సమయం అయిందండి. కొంత విరామం తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు అంకురార్పణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ వైదిక కార్యక్రమంలో మంత్రయుక్తంగా జలమును 5 మట్టి మూకుళ్లలో వేసిన నవధాన్యములు పుట్టమన్ను మిశ్రమంలో పైన సంప్రోక్షించి అంకురములు అనగా మొలకల ఉత్పత్తికి నాంది పలుకుతామన్నమాట. ఈ మొలకెత్తుతున్న అంకురములు సాక్షాత్ పరమశివుని వరప్రసాదాలు. ఇవి ఆ పరిసరాలను, వ్యక్తులను వాటి శక్తి పుంజములతో తేజోవంతులను చేస్తాయి. ఇవే దీక్షా వస్త్రాలు వ్రతం పూర్తి అయ్యే వరకు ధరించవలసి వస్తుంది. ఈ వ్రత సమయంలో మేము ఇరువురము ఉపవాసం ఉండాలి. కనీసంగా పలహారం ఏకభుక్తంగా చేయవలసి ఉంటుంది. అప్పటికే బ్రహ్మగారు 32 కొత్త ఇత్తడి కలశాలతో లక్ష్మీనారాయణ మండపము, దానికి ఎడమవైపు 9 ఇత్తడి కలశాలతో సప్తఋషి, అరుంధతి, కాశ్యప మండపము, కుడివైపున నేను తయారు చేసుకున్న బుట్టలో 20 కేజీల బియ్యము, వడ్లు పైన యమ చిత్రగుప్త సూర్యనారాయణ కలశాలతో నా చిత్రగుప్త మండపము, ముందు భాగంలో 4x4 అడుగుల వైశాల్యంతో సర్వతోభద్ర మండలము ఏర్పాటు చేశారు. ఈ కలశాల మధ్యలో లక్ష్మీనారాయణ కలశాలు రెండు పెద్దవి ఏర్పాటు చేశారు. కొబ్బరికాయ మీద రంగురంగుల జాకెట్ గుడ్డలతో కిరీటాలు, పూలదండలతో అలంకరించి కొత్త తెల్లని వస్త్రం పైన బియ్యం పోసి విశాల వేదిక పైన ఉంచిన జలములతో నిండిన ఈ కలశాలు, రంగురంగుల బియ్యంతో చేసిన సర్వతోభద్ర మండలము యొక్క శోభ అమోఘంగా చూపర్లను మంత్రముగ్ధులను చేశాయండి. లక్ష్మీనారాయణ మండపంతో ప్రారంభించి వరుసగా సప్తఋషి చిత్రగుప్త మండపాలకు ఒక్కొక్క కలస అధిదేవతలకు స్థాపన పూజ ప్రారంభించే ముందు మేము తయారు చేయించి పెట్టుకున్న 30 వెండి, 2 బంగారు లక్ష్మీనారాయణ రూపులకు పూజ, పాలు, తేనె, పంచదార, నెయ్యి, కొబ్బరి నీళ్లతో శాస్త్రోక్తంగా అభిషేకాలు చేయించి వేదికపై ఉన్న కలశాల నుదుటి భాగాన గంధంతో అతికించి పైన కుంకుమ ధారణ చేశారు. మొదటగా లక్ష్మీనారాయణ మండప కలశాలకు విపులంగా ధూపదీప నైవేద్యాలతో విష్ణు లక్ష్మీ సహస్రనామాలతో షోడశోపచార పూజలు చేయించారండి. ఆ తర్వాత ఋషి పంచమి మండపంలోని ప్రతి ఋషికి, అరుంధతీదేవికి విడిగా కాశ్యప ఋషికి వారి వారికి చెందిన మంత్రాలతో షోడశోపచార పూజలు చేయించారండి. ఆ పైన చిత్రగుప్త మండపంలోని యమ సూర్యనారాయణ చిత్రగుప్త కలశాలకు కూడా వారి వారి పేరున మంత్రయుక్తంగా ధూపదీప నైవేద్యాలతో పూజలు చేయించారు. చతురస్రాకార రంగు బియ్యపు పోగులతో ఉన్న సర్వతోభద్ర మండలంలో నక్షత్ర, గ్రహ, పంచప్రాణ, దిక్పాలక, వార, సంవత్సర, బీజాక్షర సప్త నాడులకు, వాస్తు పురుషులకు విడివిడిగా మొత్తం 324 బియ్యపు చతురస్రాలతో ఏర్పాటు చేశారు. 108 తెలుపు, 20 నలుపు, 88 ఆకుపచ్చ, 88 ఎరుపు, 20 పసుపు చతురస్రాలతో ఈ విశ్వంలో మనపై ప్రభావం చూపించే పై దైవిక శక్తులను ఆహ్వానించి స్థాపించి ఒక్కొక్క పేరుతో మనతో పూజ చేయిస్తారు. ఈ మండలం మధ్యన ఇంకొక లక్ష్మీనారాయణ కలసము, 4 మూలల 4 కలశాలను ఉంచి పూజించాం. ఈ మండలం పూజలు అన్నీ అయ్యేసరికి సూర్యాస్తమయం అయ్యిందండి. బ్రహ్మగారులు ఈలోగా ఇటుకలతో వృత్తాకార హోమగుండం మధ్యలో పెద్ద మట్టి మూకుడును ఉంచి రంగవల్లులు, పసుపు, కుంకుమ పువ్వులతో అలంకరించి లక్షవర్తి ప్రజ్వలనకు ఏర్పాటు చేసి ఉంచారండి. మా కుటుంబ సభ్యులను అందరినీ పిలిచి నన్ను ముట్టుకొనమని మొదటగా నేను తయారు చేసుకుని ఆవునేతిలో తడిపి ఉంచిన నా ఎత్తు జీవవత్తిని దానిపై బంగారు వెండి ఒత్తులను ఉంచి లక్షవర్తి ప్రజ్వలన కార్యక్రమాన్ని షోడశోపచార పూజ, మంత్రపుష్పము, ఇతర మంత్రముల మధ్యన ప్రారంభింపజేశారండి.
అశేష బంధు మిత్ర ఆహూత సర్వజనుల మధ్యన నా కల నెరవేరుతున్నందుకు నేను భావోద్వేగురాలనయ్యానండి. ఇప్పటి నుండి నేను మా వారు సహాయం చేస్తుండగా నేతిలో నానబెట్టిన లక్ష ఒత్తులను, లెక్కలో తేడా ఏమైనా ఉంటుందేమో అని కొసరుగా చేసిన 10,000 ఒత్తులను కూడా జ్వాల కొండెక్కకుండా జాగరణ చేస్తూ రెండవ రోజు మధ్యాహ్నం పూర్ణాహుతి హోమం అయ్యేటంత వరకు పరిరక్షించుకున్నామండి. ఆ వేళకి ఒత్తులన్నీ ఆహుతి అయిపోయాయి. బ్రహ్మగారు రాత్రి లక్షవర్తి వ్రత, ఋషి పంచమి వ్రత, చిత్రగుప్త వ్రత కథాశ్రవణాలను చేశారండి. రాత్రి 10 గంటలకి, 12 గంటలకి, 3 గంటలకి, ఉదయం 6 గంటలకు 4 సార్లు మా చేత లక్ష్మీనారాయణ షోడశోపచార యామ పూజలు చేయించారండి. మిగిలిన సమయంలో నేను రాత్రి అంతా లక్ష్మీనారాయణులపైన కీర్తనలు, పాటలు, శ్లోకాలతో గడిపానండి. రెండవ రోజు ఉదయం సూర్యోదయంతోటే నేను మా వారు ఒకరి తర్వాత ఒకరు లక్షవర్తి ప్రజ్వలనను పరిరక్షించుకుంటూ స్నానము, నిత్య పూజ, కార్తీక పౌర్ణమి పూజలు పూర్తి చేసుకుని రెండవ రోజు కార్యక్రమాన్ని ప్రారంభించామండి. మొదటగా 5 గంటల పాటుగా గణపతి, లక్ష్మీనారాయణ, మహాలక్ష్మి, సుదర్శన, నవగ్రహ, మృత్యుంజయ, రుద్రహోమాలు మా చేత ఆ దేవతలకు సంబంధించిన హవిస్సులతో విపులంగా చేయించారు. నేను మధ్య మధ్యలో లక్షవర్తి ప్రజ్వలనను కూడా చూసుకుంటూ హోమంలో హవిస్సులు వేస్తూ పాల్గొన్నానండి. హోమము చివర పూర్ణాహుతి కార్యక్రమం, ప్రదక్షిణలు, ఆశీర్వచనములతో హోమాలు ముగిశాయండి. అలాగే నా లక్షవత్తుల ప్రజ్వలన మంత్రాల మధ్యన సుసంపన్నం చేయించారండి.
పంచపాతక ఉపపాతకాత్ ప్రముచ్యతే.
సర్వవేద పారాయణ పుణ్యం లభతే.
నారాయణ సాయుజ్యమవాప్నోతి. శ్రీమన్నారాయణ సాయుజ్యమవాప్నోతి.
ఏవం వేద
సహనావతు
సహనౌ భునక్తు
వీర్యంకరవావ.
ముందుగా చెప్పి పెట్టుకున్న ముత్తైదువుకు ఈ సమయంలో చేటలలో గాజులు, పసుపు, కుంకుమ, నూతన వస్త్రాలతో బాటుగా ఇతర అన్ని సింగార వస్తువులు తాంబూలంలో పెట్టి శ్రీ మహాలక్ష్మికి ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటూ అనిపించుకుంటూ చేట వాయనం ఇచ్చుకున్నానండి. ఈ సమయానికే మాచే నియుక్తింపబడిన ఋత్వికులు సూర్య నమస్కారాలు, లక్ష్మీనారాయణ తర్పణాలు, ఏకాదశ రుద్రాభిషేకాలు పూర్తి చేసుకుని చివరగా మా చేత కూడా చేయించి ఆ ఫలాన్ని మాకు ధారపోసి సుసంపన్నం చేశారండి.
మేము ఆ తరువాత సప్తఋషి దంపత పూజ సత్కారాలు చేసుకున్నామండి. కశ్యప అదితి, అత్రి అనసూయ, భరద్వాజ సుశీల, విశ్వామిత్ర కుముద్వతి, గౌతమ అహల్య, జమదగ్ని రేణుక, వశిష్ఠ అరుంధతి ప్రతిరూపాలుగా 7 దంపతులను సాంప్రదాయ దుస్తుల్లో ముందుగానే చెప్పుకొని వారికి కాళ్ళు కడిగి గంధపుష్పాలతో పూజ చేసి నూతన వస్త్రాలు కర్పూర దండలతో వారి వారికి సంబంధించిన మంత్రాల నడుమ సర్వాంగ సుందరంగా శ్రద్ధతో ఈ కార్యక్రమం చేసుకున్నామండి. ఆ తర్వాత దశదానాలలో భాగంగా ప్రత్యక్ష గోవుకు అలంకారము, పూజ, ప్రదక్షిణలు చేసి మంత్రోక్తంగా బ్రాహ్మణోత్తమునకు దానం ఇచ్చుకున్నామండి. మిగతా దానాలను కూడా యథోచితంగా బంగారు వెండిలతో సహా అన్ని దానాలు ఇచ్చుకున్నామండి. ఆ పైన నా చిత్రగుప్తుని వ్రతం సుసంపన్నం చేసుకోవడానికి నా పెద్ద సోదరుడు అయిన బ్రహ్మశ్రీ వాజపేయ యాజుల గౌరీనాథ్కు కాళ్ళు కడిగి పూజ చేసి చిత్రగుప్త మండప దానాన్ని ఇచ్చుకున్నానండి. అందులో నూతన వస్త్రాలతో పాటుగా వెండి రావి ఆకు, బంగారు కంఠము కూడా ఉన్నాయండి. ఆ తర్వాత వరుసగా లక్ష్మీనారాయణ, ఋషి పంచమి, సర్వతోభద్ర మండపాలకు ఉద్వాసన చెప్పి బ్రాహ్మణోత్తములకు మంత్రయుక్తంగా దానం చేశామండి. ఈ సమయంలోనే మాకు మా పుట్టింటి వారు నూతన వస్త్రాలను బహూకరించారు. చివరగా ఋత్వికులు దీక్షా వస్త్రాలలో ఉన్న మమ్ములను అన్ని కలశాలలో ఉన్న జలాలతో ఆశీర్వదించి మంత్రాలతో సంప్రోక్షణ చేశారండి. దీనితో నా ఋషి పంచమి చిత్రగుప్త వ్రత సహిత లక్షవర్తి వ్రతం సుసంపన్నం అయిందండి. మేము పుట్టింటి వారి బట్టలు ధరించి వచ్చిన తర్వాత వ్రతానికి వచ్చిన వారు మాకు నూతన వస్త్రములు బహూకరించారండి. మాకు మంగళహారతి, అన్న సంతర్పణతో కార్యక్రమం ముగిసిందండి. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏమిటి అంటే 87 సంవత్సరాల వయసు ఉన్న మా అమ్మగారు విజయవాడ నుండి అనారోగ్యము, అలసటకు నెరవక 2 రోజులు దగ్గర ఉండి నా లక్షవర్తి వ్రతానికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారండి. ఇంకో అదృష్టమైన విషయం ఏమిటంటేనండి, చాలా సంవత్సరాలుగా బయటకు రావడం మానేసిన కీర్తిశేషురాలు మా అత్తగారి స్వయానా చెల్లెలు అయిన శ్రీమతి అవతారం అత్తయ్య గారు, మా మరిది, ఆడపడుచులు, తోటికోడళ్ళు, మనుమరాండ్లతో సుదూరం నుండి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఆప్యాయతలను అందించడం. మా అమ్మాయి సత్యమాధురి, మా కోడలు అర్చన వచ్చిన ప్రతి స్త్రీకి బొట్టు పెట్టి చీర, జాకెట్ గుడ్డ, తాంబూలం, పూజా పుస్తకాలు, బహుమతులు ప్రత్యేకంగా వేయించిన బ్యాగులతో సత్కరించారండి. మా అబ్బాయి భరత్ వచ్చిన మగవారినందరినీ లక్ష్మీనారాయణ కండువాలతో సత్కరించాడు.
ఈ సందర్భంలో నేను ప్రత్యేకంగా కృతజ్ఞత చెప్పుకోవలసిన వారు మా చిన్న వియ్యపురాలు, మా కోడలు అర్చన తల్లి అయిన శ్రీమతి శారద గారు. ఆవిడ ముందుగానే వచ్చి మాకు చాలా సహాయపడ్డారండి. హిందూ సాంప్రదాయాలకు విలువలు ఇస్తూ ఇలాంటి వైదిక కార్యక్రమాలలో పాలు పంచుకోవాలని, ప్రసాదము, పసుపు, కుంకుమలు తీసుకోవాలని, వర్కింగ్ డేస్ అయినా దూరాభారము ఖర్చులకు వెరవక బొంబాయి, బెంగళూరు, వైజాగు, తిరుపతి, గుంటూరు, విజయవాడ, హైదరాబాదులో సుదూర ప్రాంతాల నుంచి కూడా నా వ్రతానికి వచ్చి ఈ 2 రోజులు మాతోనే ఉండి దిగ్విజయం చేసిన స్నేహితులు, బంధువులకు, మా చుట్టుపక్కల వారికి, అశేషంగా 5 పూటలు సాగిన మా అన్న సమారాధన ప్రసాదములు స్వీకరించిన వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞతాభివందనములండి. ఈ మొత్తం కార్యక్రమానికి భోజన, వసతి, అతిథి మర్యాదలకు కర్త, కర్మ, క్రియ అమెరికా నుండి చిన్నపిల్లలతో వచ్చిన మా అమ్మాయి సత్యమాధురి, చంటి ఎడబిడ్డల తల్లి అయిన మా కోడలు అర్చన, సవ్యసాచి అయిన మా అబ్బాయి భరత్ చంద్ర మా పిల్లలే అయినప్పటికీ వారి గురించి తప్పక చెప్పుకోవాలండి. ఇవండి ఈ 2 రోజుల పాటు సాగిన లక్షవర్తి నోము విధాన క్రమము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.